తెలుగుదేశంపార్టీకి,కోనంకి గ్రామానికి స్వర్గీయ నందిపాటి శివారెడ్డి చేసిన సేవలు మరవలేనివని గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు అన్నారు. ఇటీవల మండలంలోని కోనంకి గ్రామంలో మృతి చెందిన పార్టీ సీనియర్ నాయకుడు స్వర్గీయ నందిపాటి శివారెడ్డి సంస్మరణ కార్యక్రమానికి ఎమ్మెల్యే హాజరయ్యారు. తొలుత శివారెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గ్రామంలోని ప్రభుత్వ పాఠశాల పక్కన శివారెడ్డి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన శివారెడ్డి కాంస్య విగ్రహాన్ని ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, గుంటూరు ఎమ్మెల్యే మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజకీయంగా శివారెడ్డి కుటుంబం అభివృద్ధి కోసం కృషి చేస్తానన్నారు. శివారెడ్డి కుమారుడు వెంకటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ కోనంకి గ్రామంలో ప్రతి ఎకరాకు సాగునీటిని అందించేందుకు తన తండ్రి శివారెడ్డి చేసిన సేవలు, సాగునీటి కాలువలు ఏర్పాటు చేయటంలో సేవలు ప్రశంసనీయమైనవని అన్నారు. కోనంకి గ్రామ అభివృద్ధి కొరకు 1 కోటి రూపాయలు మంజూరు చేయించానని ఎమ్మెల్యే యరపతినేని ఈ సందర్భంగా గ్రామస్తులకు తెలిపారు. ఈ కార్యక్రమానికి palnadu ప్రాంతం నుండి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాది మంది తరలివచ్చారు.
అందరి నుంచే పెడదా, నుంచే పెడదా. మీరు చేతులు లేని పక్కకి. బాబాయ్ బాబాయ్ ఉందిలే, ఒకటి ఉందిలే బాబాయ్. సార్ సార్ అందరూ ఒక్కసారి అన్నా కొద్దిగా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక స్నాప్ తిని, ఒక స్నాప్ తిని, ఒక స్నాప్ తినండి, ఒక స్నాప్ ఉండండి.
గౌరవనీయులు మన వర్గీయ సోదరులకు 1994 పార్లమెంట్ నాయకులు గుంటూరు పశ్చిమ నియోజకవర్గ నమస్కారాలు తెలియజేస్తూ, నందిపాటి శివారెడ్డి గారు తన కుటుంబ సభ్యులకు జిల్లా పార్టీ అధ్యక్షులుగా కూడా పనిచేసి, అదేవిధంగా మండల పరిషత్ వైస్ చైర్మన్గా కూడా పనిచేసిన వ్యక్తి శివారెడ్డి గారు. కోనంకి గ్రామంలో ఉన్న పార్టీ అభిమానులకి, అదేవిధంగా మీ అందరికీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాను. శివారెడ్డి గారి అంతిమ కోరిక మేరకు.
200 మందికి ఇళ్ల పట్టాలు ఇప్పించాం. అదేవిధంగా లంబాడి కాలనీ కూడా రోడ్లు కూడా ఇచ్చాం. మళ్ళా మీ గ్రామానికి ఈ నెలలో 1 కోటి రూపాయలు నిధులు ఇస్తా ఉన్నారు రోడ్లు వేసుకోవడానికి. ఏ రోడ్డు చూసినా సిమెంట్ రోడ్డు ఉండాలి. ఏ కాలనీ చూసినా, ఎటు చూసినా, ఏ రోడ్లో చూసినా శివారెడ్డి గారే కనపడాలి. ఆ కుటుంబానికి తప్పకుండా రాజకీయ మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ శివారెడ్డి గారి కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తీర్చాల్సిన బాధ్యత కోనంకి గ్రామం ఉంది. అయితే నాకు చాలా లోతున్నటువంటి ఏలలేని 3 సార్లు అభినందన తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వాళ్ళ కుమారుడు మరి నందిపాటి వెంకటరెడ్డి గారు, వారి చిన్న కుమారుడు.
కోనంకి గ్రామ అభివృద్ధిలో మా నాన్న మాత్రం నందిపాటి శివారెడ్డి అనే వ్యక్తి ఇవాళ ఈ రోజు సాగుగా మామూలుగా ఎకరాలు అయితే ఎన్ని ఎకరాలు అయితే ఉన్నాయో సాగునీరు ప్రతి ఎకరానికి నీరు వస్తుందో ఆ ఎకరానికి నీరు వచ్చే ప్రతి ఎకరంలో కూడా మా నాన్న నందిపాటి శివారెడ్డి పాత్ర. చెప్తున్నా, మా నాన్న కనుక లేకపోతే కాలువలు కొన్ని లేట్ అయ్యాయి, కొన్ని కూడా వచ్చాయి కూడా కాదు. కొంతమంది దుర్మార్గులు, చెప్తున్నాను, ఇప్పుడే చెప్తున్నాను, కార్పొరేషన్ ద్వారా కనుక కాలనీ నుంచి తీసుకొస్తే, ఫండ్స్ తీసుకొస్తే మైనింగ్ శాఖకి ఇప్పుడు కాదు 15 సంవత్సరాల క్రితమే ఏసీసీ క్వారీ నుంచి వాటర్ కనుక వాటర్ ఏసీసీ గుంటల నుంచి సహజంగా గుంటలలో మనకి వాటర్ ఉన్నాయి. మన గ్రామానికి వాటర్ మన పొలాలకు తీసుకురావాలని కనుక చూస్తుంటే ఆ రోజు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా శ్రీనివాసరావు గారు మన అందరికి కూడా హెల్ప్ చేశారు తీసుకొద్దామని చూస్తుంటే వాళ్ళు అది మైనింగ్ శాఖలో ఉందని మైనింగ్ శాఖకి పిటిషన్లు పెట్టారు. ఎందుకంటే వారికి గ్రామానికి నీరు రావటం ఇష్టం లేదు. తర్వాత రెండో విషయం వచ్చేసరికి దానికి ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా కావాలని ఫారెస్ట్ కొంతమంది దుర్మార్గులు కోనంకి గ్రామ అభివృద్ధి చూడలేక శివారెడ్డి ఒక శక్తిగా ఎదుగుతున్నాడు, లేబర్ పార్టీని ఎదురు పెట్టుకొని 25 సంవత్సరాలు మా నాన్న ఈ సుదీర్ఘ పోరాటంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. కానీ ఇవాళ ఒక చరిత్రను సృష్టించి కోనంకి గ్రామంలో వెళ్ళిపోయారు. ఇవాళ చెప్తున్నాను, కోనంకి గ్రామంలో నందిపాటి శివారెడ్డి అనే పులి లేడు. ప్రతి ఎకరానికి కూడా మా నాన్నకి చెప్పేది నేను చెప్పేది ఒక నిమిషం. ఇవాళ మా నాన్న నేను చెప్తున్నాను, ప్రతి ఏది సవిటికుంట కాలువ కావచ్చు, పత్తిరేగి డ్యామ్ కావచ్చు, లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, దండగుంట కాలువ కావచ్చు, ఏ కాలువలో అయినా సరే మా నాన్న మధ్య ప్రతి ఎకరాన్ని ముందుండి నడిపించాడు.
గుంటూరు కూడా రావట్లేదు నువ్వు.